శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మీనరాశి వారికి జూలై మూడో తారీఖున అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మీనరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురుగారి పేరు సుబ్రహ్మణ్య రాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number eight zero seven four six four one seven zero one. చాలా నమ్మకమైన గురుగారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురుగారు. ఎటువంటి సమస్యకైనా కూడా మన గురువుగారి దగ్గర పరిష్కారం కలదండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక మీన రాశి వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చండి. నిజంగా రేపటి రోజున వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంతేకాకుండా రేపటి రోజున వీరు చేసేటువంటి ఏ పనిలోనైనా కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలంతో పాటు మరికొంత మీరు లాభాన్ని కూడా గడిస్తారు. అలాగే ఎదుటివారికి కష్టం వస్తే మీ కష్టంగా భావించేటువంటి గొప్ప మనుషులైతే మీరే. కాబట్టి రేపటి రోజున మీ కష్టానికి మంచి ప్రతిఫలం అయితే భగవంతుడు ఇస్తున్నాడని చెప్పుకోవచ్చండి. అంటే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనికి కూడా మీ శక్తికి మించి ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు మీకు తప్పకుండా అందివ్వబోతున్నాడు. చాలా మంచి గుణగణాలు కలిగినటువంటి రాశి వ్యక్తులండి ఈ రాశివారు. అలాగే వీరి మనస్థితి కూడా చాలా గొప్పదండి. మంచి హృదయులు, అందరికీ కూడా సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. సహాయం చేసి వీరు లేనిపోని చిక్కుల్లో తలనొప్పులు మాత్రం కొని తెచ్చుకున్నటువంటి వ్యవహారాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అయితే రేపటి రోజున కొంతమందికి అవసరమైన వారికి కూడా మీరు సహాయం చేయబోతున్నారు. తప్పులేదు, కానీ నిజంగా వారికి అవసరమా కాదా అనేది మీరు గమనించుకొని సాయం చేస్తే బాగుంటుంది. వీరికి ఉన్నటువంటి ఉదారతనంతో అందరు కూడా మన అనుకొని చెప్పి సహాయం చేసి ఈరోజు మీరు ఏమీ లేనటువంటి దినస్థితిలో ఉన్నవారు అయ్యేవారు ఈ రాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వీరిని ఎవరు కూడా తక్కువ అంచనా అయితే వేయకూడదండి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు భగవంతుడికి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఈ రోజు పోయిందని చెప్పి కృంగిపోరు, రేపు వస్తుందని చెప్పి ఆనందపడిపోరు. కాబట్టి దేనికైనా మేము సిద్ధం అన్నట్లుగా ఈ రాశి వాళ్ళు అన్ని వేళలా కూడా కష్టానికి కానీ సుఖానికి కానీ ఒకే మనసుగా ఒకే ప్రవర్తన విధానంతో అయితే ఉంటారు. కాకపోతే వీరిలో ఉండేటువంటి బలహీనతలు ఏమిటంటే మాత్రము వీరికి అతి కోపం ఎక్కువగా వస్తుంది. ఆ కోపాన్ని కూడా వీళ్ళు ఏంటంటే చాలా ఉగ్ర నరసింహ అవతారం ఎత్తినట్లుగా ఒక విపరీతమైనటువంటి కోపాన్ని వీరు కలిగి ఉంటారనమాట. ఆ కోపం వల్ల ఏంటంటే వీరు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆ సమయంలో మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఆ కోపాన్ని కనుక మీరు కొంచెం తగ్గించుకున్నట్లయితే మీ అంత మంచి మనుషులు ఇంకో లేరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజుల్లో ఎవరు కూడా ఉండరని చెప్పుకోవచ్చు అండి. అంతేకాకుండా ఎదుటి వ్యక్తులకు సహాయం చేసి వీరు ఏమైపోయినా పర్వాలేదని చెప్పి అనుకోవటము మంచితనమే, కానీ ఒకంతు మూర్ఖత్వం అని అనుకోవడం చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనల్ని ఏదైనా ఒక సహాయాన్ని అడగటానికి వస్తారు, వాస్తవంగా వస్తారు. కానీ ఏంటంటే ఆ సహాయాన్ని పొందిన తర్వాత వారి ప్రవర్తన అలాగే వారనేది పూర్తిగా అయితే మర్చిపోయి మారిపోతూ ఉంటారనమాట. నువ్వేంటి, నువ్వా నాకు చేసింది, నువ్వు చేస్తే మేము ఇలా ఉన్నామా అన్నట్లుగా వారు రివర్స్ అయిపోతూ ఉంటారు. కాబట్టి సహాయం చేసేటువంటి విలువ కూడా మర్చిపోయేటువంటి వ్యక్తులకు మీరు సహాయం చేయని అవసరం అయితే లేదండి. జస్ట్ ఏంటంటే అటువంటి వ్యక్తులు ఎవరనేది మాత్రం తెలుసుకుంటే చాలు. కాబట్టి కొంచెం ఇటువంటి విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు రేపటి రోజున అన్ని రకాల కూడా అనుకూలంగా ఉన్నా కూడా మీరు కొంతమందికి మీ దగ్గరున్న డబ్బు సాయం కానీ ఇంకేమైనా చేసి మీరు కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే సమస్యలు పరిష్కారాలు అయితే బాగా కనపడుతున్నాయండి. అందుద్వారా మీరు ఏమన్నా ఎవరైనా సాయం కోసం వచ్చినా మీకున్న దాంట్లోనే మీకున్న అవస్థల్లోనే మీరు మాత్రమే సాయం చేయండి. తద్వారా అయితేనే మీకు రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీకు లేని గొప్పతనానికి పోయి మాత్రం మీరు ఎవరికి మాత్రం దాన ధర్మాలు మాత్రం చేయకండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున కొంత ఏం తెలుసుకున్నట్టయితే కనుక మీ కుటుంబ సభ్యులతో కూడా మీకు కొంచెం చికాకులు ఏర్పడే అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయి. రేపు సాయంత్రంలో మీ యొక్క మనస్థితి అనేది కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా రేపటి రోజున మీకు జరగాలంటే మాత్రం మీరు తప్పకుండా చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం కూడా ఉందండి. అది కూడా చేయాలి. కానీ మనకి ఏదైనా కానీ ఒక అనుకూలమైన రోజు ముందుగానే తెలిసిందనుకోండి, రేపు పలానా రోజు మనకు బాగా అనుకూలంగా ఉంటుందని చెప్పి మనకు అనిపించింది ఉంది, లేదా ఎవరి ద్వారా అయినా మనకు తెలిసినప్పుడు ఇటువంటి విషయాలు కొంచెం మీరు తెలుసుకున్న తర్వాత ఏం చేయాలంటే తప్పకుండా దైవానుగ్రహాన్ని పొందాలి. దైవానుగ్రహం పొందిన తర్వాత మీపై ఉన్నటువంటి చెడు దృష్టి, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దానికి మనం చేయవలసినటువంటి పనంటూ పెద్ద పెద్ద పరిహారాలు ఏం కాదండి. ఉదయాన్నే చక్కగా నిద్రలేచి స్నానం ఆచరించి రేపటి రోజున ఎలాగో ఆదివారం, రేపటి రోజున ఎలాగో గురువారం కాబట్టి ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేసుకొని మీరు దత్తాత్రేయ గుడికి వెళ్ళి దత్తాత్రేయ నానబెట్టిన శనగలను నైవేద్యంగా పెట్టండి. తద్వారా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఆర్థికంగా ఏమన్నా ఉన్నా ఉన్నా కూడా అంతా నరదృష్టి నరగోళ అనేవి కూడా తొలగిపోతూ ఉంటాయి. గురువారం గురువు దత్తాత్రేయుని చాలీసా చేయడం వల్ల కూడా మీకు ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీ మనసులో సంకల్పాన్ని మీరు దత్తాత్రేయ స్వామి చెప్పుకొని ఇంట్లో చక్కగా దీపం వెలిగించుకొని దీపంలో ఒక యాలుక్కాయను వేసి లవంగాన్ని కానీ వేసి ఉంచండి. మీ మనసులో ఏదైనా కానీ ఉంటే మీకు జరగటం లేదన్నటువంటి కోరిక కావచ్చు, సమస్య కావచ్చు, భగవంతుడి దగ్గర చెప్పుకొని ఆ సంకల్పాన్ని నెరవేర్చమని చెప్పి మనసారా వేడుకోండి. అలాగే అదేవిధంగా సాయం సంధ్యా సమయంలో కూడా చక్కగా స్నానం ఆచరించి దీపాన్ని వెలిగించుకోండి. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే మీపై ఉన్నటువంటి విపరీతమైనటువంటి నరదృష్టిని పూర్తిగా తొలగించుకోవడానికి మీరు ఉప్పు ఆవాలతో దిష్టి చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లేదంటే ఎర్రనీటితో అయినా దిష్టి చేసుకోండి. మీకు ఉన్నటువంటి నరదిష్టి అనేది కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీకు ఏదైతే ప్రతికూలమైన శక్తులు ఉంటాయో అవి తిరిగి వెనక్కి వెళ్ళిపోతాయి. భగవంతుని యొక్క ఆరాధన మీకు ఎంతో మేలు జరుగుతుందా చేస్తుంది. ఇక అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే మాత్రము దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారిని సందర్శించుకొని రండి. అలాగే మీకు భగవంతుని వేడుకోండి. మాపై ఉన్నటువంటి నరఘోష నర ఏడుపులు అనేవి ఇవేమి మా మీద పడకుండా చూడండి స్వామి అని చెప్పి స్వామివారికి చెప్పుకొని మీ యొక్క సంకల్పాన్ని కూడా అడగటం మాత్రం ఇవి మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా చేయటం వల్ల మీ మీద దైవానుగ్రహం అనేది పదింతలు ఎక్కువగా ప్రభావం అయితే చూపుతుంది. ఈ విధంగా ఎవరి మీద అయితే దైవానుగ్రహం అనేది ఎక్కువగా నిండి ఉంటుందో వారిని ఏ నరదిష్టి కానీ ఏ నరఘోష కానీ ఏదంటే ఎవరైనా ఏదైనా చెడు ప్రయోగాలు చేయాలనుకున్నా కానీ లేదంటే మన మీద ఏదైనా కానీ చెడును ప్రయోగించాలనుకున్నా కానీ అవన్నీ కూడా రివర్స్ అయితే వాళ్ళకే తగులుతాయి. ఇక గతంలో పోల్చుకుంటే మంచి విషయాలు మంచి అనుభవాలను కూడా రేపటి రోజున మీరు చూడబోతున్నారు. ఇంకా రేపు మీకు ఉద్యోగపరంగా కానీ లేదంటే వ్యాపార పరంగా కానీ ఆర్థిక పరంగా అన్ని విషయాల్లో కూడా మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక మీ మీ పనుల్లో మీరు చాలా బిజీగా అయితే ఉన్నప్పటికీ మీకు రేపు గురువారం కాబట్టి కుటుంబ సభ్యులతో చక్కగా కాసేపు కూర్చొని సమయాన్ని కేటాయించడానికి కూడా మీరు ఇష్టపడతారు. అలాగే స్నేహితులతో కాసేపు సరదాగా బయటకు వెళ్ళడానికి కూడా మీరు ఇష్టపడతారు. అలాగే పిల్లలతో గడుపుతారు. రేపటి రోజున ఆధ్యాత్మికపరమైనటువంటి మనసును చక్కగా మళ్లించుకోవడానికి యోగా చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నిద్ర లేచిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి చక్కగా చెప్పాం కదండి, ఏదైనా గుడికి వెళ్ళి మీ సంకల్పాన్ని చెప్పుకొని రండి. మీ ఆలయం వెళ్ళటం వల్ల స్వామిని దర్శించుకొని రావడం వల్ల చక్కగా మీకైతే రేపటి రోజున మనసును ప్రశాంతంగా ఉంచుకుంటున్నారు. అలాగే ఎవరైనా ప్రయాణాలకు చాలా రోజుల నుండి దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన వారు ప్రయాణాలకు ఆటంకాలు ఏర్పడుతూ ఉన్న వాళ్ళకు కూడా రేపు ప్రయాణాలకు అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే కనుక అవసరానికి కూడా మీకు ధనం సరిపడా రేపటి రోజున మీకు ఉంటుందండి. మీ చేతి నిండా కూడా ధనం పరంగా అయితే ఎటువంటి సమస్యలు కూడా కనిపించడం లేదు. చాలా ఆనందంగా పీస్ఫుల్గా అయితే రేపటి రోజున మీరు గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు మరొక శుభవార్తను కూడా వినబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి మీకు అన్నింటా కూడా అంటే ఒకదాని తర్వాత ఒకటి అన్ని రకాలుగా కూడా మీకు సమస్య మీద సమస్య పలకరిస్తూ ఉన్నప్పుడు మీ మనసు అనేది విహలం చెందుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఆ ఇంకేముందిలే ఇది అవ్వదు అని దాని గురించి అసలు ఇంకా ఆలోచించడం కూడా మీరు వేస్ట్ అని అనుకుంటూ ఉంటారు కదా. అటువంటి ఒక విషయంలో మాత్రం మీకు రేపటి రోజున దైవానుగ్రహం వల్ల ఒక మంచి మిరాకిల్ అయితే జరగబోతుందని చెప్పుకోవాలి. అయితే అలాగే కాకుండా రేపటి రోజున మీరు ఆ శుభవార్తను విన్న తర్వాత మీ ఇంటిల్లపాది అందరూ కూడా చాలా సంతోషిస్తారు. మరి ఆ శుభవార్త దేనికి సంబంధించి అనేది ఫలానా చెప్పుకోలేము. కానీ మీరు ఏదైతే రంగాల్లో ఉన్నవారో, ఎవరైతే మీ కోరిక బలంగా కోరుకొని చాలా రోజుల నుండి ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరూ కూడా రేపటి రోజున మీరు మంచి లాభాలను అలాగే మంచి శుభవార్తలను వింటారనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయండి. అలాగే కొంతమంది వ్యక్తులను నమ్మటం కూడా మీరు మోసపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది కూడా మీకు కొత్త వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, ఏదైనా ఏదైనా కానీ మీ మనసులో ఉన్నటువంటి విషయాలు వారితో చెప్పుకోవడం కానీ, లేదంటే వారు ఏదైనా మీ గురించి తెలిసి మిమ్మల్ని ఏదైనా బ్లాక్మెయిల్ చేయడం కానీ, ఇటువంటి సందర్భాలు రేపటి రోజున మీకు కాస్త ఒత్తిడికి గురి చేస్తాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మిగతాదంతా అన్ని విషయాలు కూడా మీ సంకల్పము, అంకిత ఆ భావము, అలాగే మీ ప్రణాళికలు అన్నీ కూడా చక్కగా సఫలీకృతమైతే అవుతాయి. అలాగే మీ వ్యాపారంలో కూడా మీరు చక్కగా ముందుకైతే సాగుతారు. ఇక విద్యార్థులు కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపు సాయంత్రానికి మీ మనసు అనేది తప్పకుండా తేలికపడుతుంది. అలాగే మంచి ఆనందాన్ని కూడా మీరైతే రేపటి రోజున గడపబోతారని చెప్పుకోవచ్చు. మరి తెలుసునా కానీ మీన రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.